మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా ఆ మాటల ప్రకారం బ్రతికి నడుచుకొని మనం దేవుని ఆశీర్వాదం పొందుదాం. చూడగలిగితే కీర్తన గ్రంథం 119 కీర్తన 24వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది దేవుని పిల్లలు, చూద్దాం. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచన కర్తలై ఉన్నవి అని రాయబడ్డాడు దేవుని పిల్లలు. నిజంగా ఎంత అద్భుతమైన మాట, ఎంత ఆశ్చర్యకరమైన మాట దేవుని పిల్లారా. నీ శాసనాలు నాకు సంతోషకరములు, మనకైతే బాధాకరములు అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. అంటే దేవుని శాసనాలు బ్రతికే వాళ్ళకి, నడుచుకునే వాళ్ళకంట సంతోషకరములు అని రాయబడింది. ఇంకో రెండోది ఏందో తెలుసా? అవి నాకు ఆలోచన కర్తలై ఉన్నాయి అన్నాడు. అంటే దేవుడి శాసనాలంట ఆలోచన చెప్పే కర్తలై ఉన్నాయంట దేవుని పిల్లలు. ఎలాంటి మార్గంలో నడవాలా, ఎలా మాట్లాడాలా, ఎలా ప్రార్థన చేయాలా, ధర్మశాస్త్రాన్ని ఎలా ధ్యానించాలా, దేవుని కృపని, దేవుని దయను నేను ఎలా పొందాలా, ఆయన ఆశీర్వాదం నాకు ఎలా వస్తుందని అంట ఆయన శాసనాలంట ఆలోచన కర్తలై ఉన్నాయంట దేవుని పిల్లారా. నిజంగా మన జీవితంలో కూడా దేవుని పిల్లారా, దేవుని శాసనాలు మనకు సంతోషకరములుగా ఎప్పుడైతే ఉంటాయో అవి మనకి ఆలోచన కర్తలై ఉంటాయని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఆయన శాసనాలన్నీ సంతోషకరంగా మనం అంగీకరించే వారమై ఉండి అవి మనకి ఆలోచన కర్తలుగా మారునట్లు మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ శాసనాలు మాకు సంతోషకరములుగా మార్చండి నాయన. అవి మాకు ఆలోచన కర్తలుగా నువ్వు మార్చిన తండ్రి నాయన. నీ కృప, ప్రార్థన, విశ్వాసమునైనా జీవగ్రంథము చదవటం తండ్రి, వాటన్నిటిని కూడా మా జీవితంలో నా తండ్రి నాయన అయ్యా మీరు అనుగ్రహించిన తండ్రి నాయన, నీ ఆశీర్వాదం మా మీదకి తండ్రి నైనా దింపమని తండ్రి నేను బ్రతిమలాడుకుంటూనైనా నీ పిల్లలు ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో ఆ బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకో. ఏ విషయాల నిమిత్తం నీ ప్రార్థన చేసిన ఆ బిడ్డలకు సహాయం అందించమని అడుగుతూనైనా ఇదిగో స్కూల్కి బయలుదేరి వెళ్తున్న బిడ్డలకి నైనా, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి, చేతి పనులు వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు మీరు ఆశీర్వదించి మంచి ఆరోగ్యం ఇచ్చి రాకపోకలో కృప చూపి వారి కష్టార్జితాన్ని వారు అనుభవించినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.